అంగన్వాడీ కేంద్రంలో త్రీ టు సిక్స్ పిల్లలకి మేము అనుబంధ పోషకాహారాన్ని అందిస్తూ ఉంటామండి.
అవునండి.
వాళ్ళకు ఉదయం ఎనిమిదిన్నర కల్లా గుడ్డు ఉడకపెట్టి పెడతాం సార్.
హ్మ్.
ఆ గుడ్డు ఉడకపెట్టేందుకు ఆ గ్యాస్ మాకు పిల్లోడికి వచ్చి యాభై పైసలు ఇస్తారు సార్.
హ్మ్.
యాభై పైసలు ఇస్తే పది మంది అయితే పది యాభైలు ఎంత మీరు లెక్కేసుకోండి సార్.
హ్మ్.
దాంట్లో కోడిగుడ్డు ఉడకబెట్టాలి, పాలు కాసి పిల్లోడికి ఇవ్వాలి వంద గ్రాముల పాలు. తర్వాత పప్పు ఉడకబెట్టాలి సార్ రోజు. తర్వాత సాంబార్ పెట్టాలి సార్, ఒక ఆకుకూర పెట్టాలి సార్. అదే గ్యాస్ పడనే ఆ సీఎం గారికి ఇచ్చి వాళ్ళు పది మందికి పిల్లలు వండి పెట్టండి సార్ అంటే ఆయన వచ్చి ఒక నెల రోజులు అక్కడ కూర్చుని చేస్తే మా బాధ ఏంటో ఆయనకు అర్థమవుతుందని మేము మా సార్ గారు ఎదురుగా చెప్తున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టు అమలు చేసి గ్రాడ్యుటీ అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
కొన్ని రాష్ట్రాల్లో చేశారండి, కొన్ని రాష్ట్రాల్లో చేశారు.
మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మేము ఎవరైనా చనిపోతే సార్, ఒక ఒక అడుక్కునాతను చనిపోతే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు తలో పది రూపాయలు వేసుకుని మట్టి ఖర్చులు చేస్తారు సార్. ఒక అంగన్వాడీ టీచర్ వెయ్యి మంది జనాభాలో సేవలు చేస్తుంటే ఒక అంగన్వాడీ కార్యకర్త చనిపోతే మట్టి ఖర్చులకి కూడా గవర్నమెంట్ ఇవ్వలేని స్థితిలో ఉన్నారు సార్.
మాకు మట్టి ఖర్చులు కూడా లేవండి.
సార్ సూచనలకేమో గవర్నమెంట్ ఉద్యోగస్తులు, సంక్షేమ పథకాలకేమో మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఏ చేసేటప్పుడేమో మేమేమో గవర్నమెంట్ వాళ్ళం, మాకు వచ్చేప్పుడేమో మాకేమీ రావు సార్.
ఆనోరియం.
ఇవాళ పేద కుటుంబాలు అన్ని ఉన్నాయంటే సార్ కనీసము చాలా మంది సార్ ఈ ఉద్యోగంలో చేరామంటే ఏమీ లేని వాళ్ళనే తీసుకొచ్చిన తర్వాత ఇచ్చారు సార్. పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఆ సీఎం గారికి ఇస్తాము, వాళ్ళిద్దరు బిడ్డల్ని భార్యని కలిపి ఆ కుటుంబాన్ని జరుపుకోమన్నాడు సార్. నాకు ఈ రోజు కరెంటు బిల్లు వచ్చింది సార్, రెండు వేల ఐదు వందలు వచ్చింది. బిల్లు చూపిస్తా నేను. రెండు వేల ఐదు వందలు. నా ఇంట్లో ఏసీలు లేవు, కూలర్లు లేవు, నాకున్నదల్లా మంచి నీళ్ళు వాడటానికి ఒక మోటార్ ఒకటి ఉంది. మా ఇప్పుడు వచ్చిన మీడియా వాళ్ళు నేను చూపిస్తాను సార్. నా పరిస్థితి ఏంటి సార్? భర్తకు మన పెరాసిస్ వచ్చింది సార్. పెరాసిస్ వస్తే రెండు లక్షలు అయిపోయినాయి. అప్పు ఎలా తీర్చాలి సార్? అప్పు ఎలా తీర్చాలి? మీరే న్యాయం చేయాలి.